పాన్ ఇండియా లెవెల్లో విపరీతమైన క్రేజ్ను సంపాదించుకున్న చిత్రాల్లో OG ఒకటి. పవన్ కళ్యాణ్ ఉన్న పొలిటికల్ బిజీ షెడ్యూల్లో ఇంతటి క్రేజీ ప్రాజెక్ట్ సెట్ అవ్వడం యాదృచ్ఛికమే అని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క సినిమాను మొదటి రోజు మొదటి ఆట ఎలా అయినా చూసేయాలని అంత ఆతృతగా కేవలం అభిమానుల్లోనే కాదు, ఇతర హీరో అభిమానుల్లో కూడా ఉంది. ఇక ఇలాంటి అంచనాలు ఏర్పాటు చేసిన సినిమాలు పవన్ కళ్యాణ్ కెరియర్లో జానీ, జల్సా, పులి, అజ్ఞాతవాసి వంటివి కూడా ఉన్నాయి. మళ్ళీ అలాంటి మూవీలలో ఇక ఈ యొక్క చిత్రంపై కూడా తారా స్థాయిలో అంచనాలు ఉన్నాయి. ఇక పవన్ కళ్యాణ్కి గ్యాంగ్స్టర్ బ్యాక్డ్రాప్లో గతంలో బాలు, పంజా అనే సినిమాలు కూడా చేశారు. OG కూడా ఆ జోనర్లోనే తెరకెక్కుతున్న సినిమా. అయితే కేవలం ఇది నేటి తరం ఆడియన్స్ అభిరుచికి తగ్గట్లుగా తీస్తూ ఉన్నారు. అయితే ఇంతటి క్రేజ్ కూడా ఏర్పడింది. ఇక ఇదంతా పక్కన పెడితే రాజకీయాల్లో ఫుల్ బిజీగా ఉంటూ ఉప ముఖ్యమంత్రి పాలనలో నిమగ్నమై ఉండడం వల్ల OG cinema షూటింగ్కి దాదాపు ఏడాదిన్నర గ్యాప్ వచ్చింది. ఆ తర్వాత రీసెంట్గానే మళ్ళీ ఈ యొక్క చిత్ర షూటింగ్ మళ్ళీ మొదలు పెట్టేశారు పవన్ కళ్యాణ్. ఇక పవన్ కళ్యాణ్ షూటింగ్ పార్ట్ను కూడా పూర్తి చేసింది చిత్రబృందం. బ్యాలెన్స్గా కొద్దిగా ప్యాచ్ వర్క్ను ముంబైలో గత 3 రోజులుగా చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు ఈ యొక్క సినిమాకు సంబంధించిన ఫస్ట్ హాఫ్ వర్క్ మొత్తం రీ రికార్డింగ్ మరియు ఎడిటింగ్తో సహా మొత్తం పూర్తయిందట. రీసెంట్గానే అవుట్లుక్ను కూడా చూసి మూవీ టీం చాలా సంతృప్తి చెందారని అంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు సెకండ్ హాఫ్కు సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ను కూడా మొదలుపెట్టారట. ఇంకో నెల రోజుల్లో ఇది కూడా పూర్తవుతుందని అంటూ ఉన్నారు. ఇక ఆగస్టు మొదటి వారం నుండి గ్రాండ్గా ప్రమోషన్ను కూడా స్టార్ట్ చేస్తుందట చిత్రబృందం. అయితే ఈ నేపథ్యంలోనే మొదటి లిరికల్ వీడియో సాంగ్ను కూడా విడుదల చేయాలనే ఆలోచనలో చిత్రబృందం ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.